Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ కథలను మీరు ఆదరిస్తున్నందుకు మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఈరోజు కూడా అదే శీర్షికతో మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. మొక్కుబడి. మనం భగవంతుడికి ఏదైనా మొక్కుకుంటే ఆ మొక్కుని ఎలా తీర్చాలి, ఆ మొక్కును తీర్చకపోతే ఏం జరుగుతుంది, ఆ మొక్కుకు బదులుగా వేరే మొక్కు మొక్కుకుంటే ఏమవుతుంది అనే విషయాలు చాలా ఈ కథలో పొందుపరిచారు. అందరం కలిసి ఈ కథలో ఏం చెప్పారో కలిసి తెలుసుకుందాం. మొక్కుబడి. సాధారణంగా మనకు ఏదైనా కష్టం కలిగినప్పుడు ఆపద్బాంధవ అనాథ రక్షక గోవిందా స్వామి, ఈ కష్టం నుండి గట్టెక్కించండి, నేను నీకు తలనీలాలు సమర్పిస్తానను లేదా కొంత డబ్బును సమర్పిస్తానను, ఇలా ఎవరికి తోచిన విధంగా వారు మొక్కుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది ఈ మొక్కుబడులను వేరే విధంగా మార్చుకునే అలవాటు ఉంది. స్వామి, నేను నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను, ఈ గండం గడిచిపోతే అనుకుంటాము. కానీ సందర్భం వచ్చినప్పుడు స్వామికి ఎనిమిది వందలు తీసుకోండి, మరల వచ్చినప్పుడు ఇస్తామని దాటవేస్తూ ఉంటారు కొందరు. అంటే మనం ఏదైతే మొక్కుకున్నామో దానిని వేరే విధంగా మార్పులు చేర్పులు చేసుకునే అధికారం ఉందని భావిస్తాం అన్నమాట. ఇటువంటి ఒక విషయాన్ని ఆంధ్రప్రదేశ్లో జరిగిన దానిని తెలుసుకుందాం. పద్మాపురం అనే గ్రామంలో భోజరాజు అనే సంపన్నుడు ఉన్నాడు. అతని భార్య కమలాంబ ఇద్దరూ అన్యోన్యంగా పొలం పనులు చూసుకుంటూ కొద్దిపాటి వ్యాపారం చేసుకుని జాగ్రత్తగా సంపాదన చేసుకుని శ్రీమంతులయ్యారు. అదే ప్రకారంగా తాను సంపాదన చేసిన దానిలో కొంత భాగం కష్టంలో ఉన్నవారికి వినియోగించేవారు. గ్రామంలో కూడా ఒక నానుడి ఏర్పడింది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు భోజరాజు వద్దకు వెళ్తే సహాయం దొరుకుతుందనుకునేవారు. అందువలన ఆ గ్రామంలోనే కాక చుట్టుప్రక్కల గ్రామాలలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు ఉండేవి. అతనికి ఒక కుమార్తె పద్మావతి. చిన్నప్పటి నుంచి క్రమశిక్షణతో పెంచడంతో ఆ అమ్మాయి చాలా చురుకుగా పిల్లలతో ఎలా ఉండాలి, పెద్దలతో వృద్ధులతో ఎలా మెలగాలో అలా బుద్ధిమంతురాలిగా ఉంటూ అందంలో కూడా మహా అందగత్తెగా ఉండేది. ఇలా ఉండగా ఆమెకు యుక్త వయసు రావడంతో భోజరాజు ఐశ్వర్యం చూసి చుట్టుపక్కల గ్రామాల వారు, ఆ గ్రామంలో శ్రీమంతులు మీ అమ్మాయిని మాకు కోడలుగా ఇవ్వండి అంటూ అనేక మంది అడిగారు. ఎక్కువ మంది రావడంతో అతనికి అయ్యా, ఇన్ని రోజులు అందరి వద్ద మంచి పేరుంది. ఇప్పుడు అమ్మాయిని ఒక ఇంటికి కోడలుగా ఇస్తే మిగిలిన వారికి నా మీద ఈర్ష్యాద్వేషం కలుగుతుంది అని ఆలోచనలో పడిపోయాడు. ఇటువంటి సందిగ్ధంలో రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇలాంటి సమయంలో పద్మావతికి విషజ్వరం, అతిసార వ్యాధి వచ్చి మనిషి బక్క చిక్కిపోయి తల వెంట్రుకలు రాలిపోయి అందవికారంగా తయారైంది. అప్పటి వరకు ఎవరైతే మీ అమ్మాయి మాకు కావాలి మాకు కావాలని అడిగారో వారంతా వీడికి పొగరు, అహంకారము, దుర్బుద్ధి అని తిడుతూ శాపనార్థాలుగా మాట్లాడసాగారు. అసలే తన కూతురి ఆరోగ్య పరిస్థితి సరిగా లేక వివిధ పూజలు వైద్యాలు చేస్తున్న భోజరాజుని తెలిసిన వారంతా సూటిపోటు మాటలతో బాధిస్తుంటే నిస్సహాయ స్థితిలో ఉన్న అతని దగ్గరకు అదే గ్రామంలో నారాయణరావు వస్తూ పోతూ పలకరిస్తూ తనకు తోచిన ఓదార్పు మాటలు చెప్పేవాడు. అతనితో మాట్లాడేంతసేపు భోజరాజుకు కూడా మనస్సు కొంచెం ప్రశాంతంగా ఉండేది. తాను ఏ జన్మలో ఏ పాపం చేశానో భగవంతుడు నాకు ఈ శిక్ష వేశారని చింతాక్రాంతుడై ఉండగా అదే సమయంలో కొంతమంది భక్తులు గోవింద నామస్మరణ చేసుకుంటూ ఎంతటి క్లిష్టమైన రోగాలనైనా పోగొట్టేవాడా, ఆపద మొక్కులవాడా గోవిందా, మేము ఎటువంటి బాధలు లేకుండా మీ కొండకు వచ్చేదానికి అండా దండగా ఉండమని వేడుకుంటూ వెళ్తున్నారు. అది విన్న వెంటనే అతని మనసులో మేము కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మొక్కుకున్నట్లయితే అమ్మాయికి ఖచ్చితంగా తగ్గుతుందని అనుకుని భార్యకి కూడా చెప్పి పూజకు సిద్ధం చేయమని అన్నాడు. స్వామి, మీ అనుగ్రహం ఆశీస్సులతో అమ్మాయికి ఆరోగ్యం చేకూరినట్లయితే మీ కొండకు వచ్చి అమ్మాయి తలనీలాలు సమర్పిస్తామని పసుపు బట్టతో ముడుపు కట్టారు. తర్వాత ఒక వారం రోజులలో వ్యాధి కొద్దిగా తగ్గి అమ్మాయి ద్రవ పదార్థాలు స్వీకరించింది. ఇక కొద్ది కొద్దిగా మెరుగుపడి నెల రోజులకు నడవసాగింది. తలలో వెంట్రుకలు కూడా వచ్చి మూడు నెలలకు అమ్మాయి ఆరోగ్య పరిస్థితి పూర్తిగా మెరుగైంది. కొద్ది రోజుల తర్వాత నారాయణరావు భోజరాజుతో, అయ్యా, మీ అమ్మాయిని మా కుమారుడికిచ్చి పెండ్లి చెయ్యండి అని అడిగాడు. భోజరాజు కూడా నేను కష్టంలో ఉండి ఎటువంటి పలకరింపులు లేకపోయినా నారాయణరావు మంచి చెడ్డలు విచారించాడు. కాబట్టి మన అమ్మాయిని వీరికి ఇచ్చినట్లయితే తాను కూడా క్షేమంగా ఉంటుందని సరేనన్నాడు. కానీ తమకు తిరుమల వెంకటేశ్వర స్వామి మొక్కు ఉన్నందువల్ల తర్వాత పెళ్లి జరిపిద్దామన్నాడు. అంతటా నారాయణరావు, దానిదేముంది, పెళ్లి జరిపించి తరువాత అందరం కలిసి వెళ్ళి స్వామివారి మొక్కు తీర్చుకుందాము అన్నాడు. దానికి భోజరాజు, అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత మీ ఇంటికి అమ్మాయి అవుతుంది కాబట్టి పెళ్లికి ముందుగానే తీర్చుకున్నట్లయితే బాగుంటుంది అన్నాడు. మరలా అతను ఆలోచించి అమ్మాయికి వెంట్రుకలు లేకుండా అలంకరణ చేయలేము కాబట్టి ఒక సంవత్సరం తర్వాత పెండ్లి జరిపిద్దాము అన్నాడు. నారాయణరావు చాలా ఆలస్యమవుతుందని, మనం స్వామివారికి ఏదైనా మొక్కు మొక్కుకున్నప్పుడు అదే చెల్లించకపోయినా అంతకంటే విలువైనది మరేదైనా సమర్పించవచ్చు అన్నాడు. కమలాంబ కూడా అన్నయ్య గారు చెప్పింది సబబుగానే ఉన్నదనడంతో స్వామివారికి ఏమి ఇస్తే బాగుంటుందో అని ఆలోచించి ఒక మండపం కట్టించాలనుకున్నారు. తిరుమలకు వెళ్ళి బోర్డు సభ్యుల అనుమతి పొందారు. తనకున్న గ్రానైట్ క్వారీలోని రాయిని తోలించి మంచి శిల్పులను నియమించి మండపం చెక్కించడం ప్రారంభించాడు. సగం మండపం పూర్తయిన తర్వాత నల్లటి రాయికి బదులుగా తెల్లటి చారలతో ఉన్న రాయి రావడం మొదలైంది. స్వామివారికి ఈ కానుక ఇష్టం లేదేమో అని అనుకుని భోజరాజు మనస్సు కొంత నొచ్చుకుంది. ఇక చేసేది లేక ప్రక్క క్వారీలో రాయిని కొని కట్టించాలనుకున్న కొంత భాగం నల్లరాయి వచ్చి మరలా తరువాత తెల్ల చారలున్న రాయి రావడం మొదలైంది. ఇక మరేమి చేయలేక కొన్ని ప్రదేశాలలో తెల్లచారలున్న రాయిని అమర్చి మండపాన్ని పూర్తి చేసి స్వామివారికి సమర్పించాలని అందరూ కలిసి తిరుమలకు వెళ్ళారు. ముందుగా హోమం, పూజలు మొదలగునవి అన్నీ ముగించుకున్నారు. ఇక స్వామివారికి మండపం సమర్పిద్దామని అనుకున్నప్పుడు అర్చక స్వాములు పుష్కరిణిలో స్నానమాచరించి రమ్మన్నారు. అందరూ వెళ్ళి స్వామి పుష్కరిణిలో స్నానమాచరించారు. కానీ పద్మావతి గోవిందా గోవిందా అంటూ మూడుసార్లు మునిగి లేచేసరికి తల వెంట్రుకలు పూర్తిగా నీటి మీద తేలాడాయి. ఇది చూసిన భోజరాజు, నేను చెప్పినా మీరెవరూ నా మాటను గట్టిగా పట్టించుకోలేదు, మరేమీ పర్వాలేదులే, నేను కోరినది స్వామి తీసుకున్నారని సంతోషంగా మండపదాన కార్యక్రమం పూర్తి చేసుకుని స్వామివారి దర్శనాన్ని ముగించుకుని తిరిగి వచ్చారు. ఆరు నెలల కాల వ్యవధిలో పద్మావతికి బాగా దట్టంగా పొడవుగా వెంట్రుకలు రావడంతో అనుకున్న ప్రకారంగా వైభవంగా పెండ్లి జరిపించారు.
ఎప్పుడైనా మన మ్రొక్కుకున్న దానిని చెల్లిస్తేనే అది స్వామివారి వద్ద ఆమోదింపబడుతుంది. అలా కాకుండా వేరొక ఆలోచనలు చేయడం సమంజసం కాదనిపిస్తుంది. అలాగే మనకు ఎవరైనా స్వామివారికి చెల్లించమని కొంత డబ్బుని ఇచ్చినప్పుడు ఆ డబ్బును వేరే ఖర్చుకు ఉపయోగించి మన వద్ద ఉన్న డబ్బును వారి పేరుతో స్వామివారికి చెల్లించడం సరైనది కాదు. మనకు ఇచ్చిన డబ్బు ఏదైతే ఉందో దానిని భద్రపరిచి అదే డబ్బును స్వామివారికి చెల్లించడం వల్ల వారి డబ్బు స్వామివారికి చెందుతుంది. సాధ్యమైనంత వరకు మనం చెల్లించగల మృక్కులనే మొక్కుకునే ప్రయత్నం చేద్దాం. చాలా అద్భుతమైన కథ. దీంట్లో చాలా చక్కటి విషయాన్ని మనకు చెప్పారు. మన యొక్క స్తోమతను బట్టి, మన యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి మనం మనకు తగ్గట్టుగానే స్వామివారికి మొక్కుబడులు చెల్లించి ఆనందంగా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.